భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆటోనగర్ ఆల్ మోటార్ వర్క్ యూనియన్ కార్యాలయాన్ని ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు వైస్ చైర్మన్ జానీ కాంగ్రెస్ నాయకులు డానియల్ జాఫర్లతో కలిసి ప్రారంభించారు అందరూ మోటార్ మెకానిక్ సంఘటితంగా ఉంటూ కార్యాలయం ప్రారంభించుకోవడం అభినందనీయమని మున్సిపల్ చైర్మన్ టీవీ తెలిపారు కాగా కార్యాలయం ప్రారంభోత్సవానికి ముందు హిందూ ముస్లిం క్రైస్తవ మత పెద్దలచే ప్రార్థన కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు గతంలో ఆటో నగర్ కు కేటాయించిన స్థలాన్ని మీకే చెందేటట్టుగా ప్రయత్నిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొండ శ్రీనివాస్ గుల్లామందల మల్లేష్ గౌరవాధ్యక్షులు షఫీ అజీమ్ సలీం తదితరులు పాల్గొన్నారు దేవుడి నుంచి అని తెలుసుకోండి దేవుడి చేయ పనులని శాశ్వతులని నేను తెలుసుకోండి దానికి ఏది చేర్చబడదు తను ఏది తీయబడదు మనుషులు తన ఎందు ఓం సుఖ విధయ నమ ఓం సురాధ్యక్ష నమ ఓం సురాజ్ఞ నమ ఓం మహాగణపతి నమ یا نم مہا نم مہابائدر اللہ اس کو بے انتہا قبول فرما لے اللہ اس کو ترقی سے ہم نواز فرما لے اللہ اس کو ترقی سے ہم کنار فرما اللہ ہر طریقے سے حفاظت کے فیصلے فرما لے اللہ دائیں سے بائیں سے آگے سے پیچھے سے ہر طرف سے حفاظت کے فیصلے فرما اللہ دیکھ کر جلنے والوں کے جلن سے حفاظت سنبھالے اللہ حاسدین کے حسد سے حفاظت سنبھالے اللہ ظالموں کے ظلم سے حفاظت فرمالے اللہ تمام بلاؤں مصیبتوں سے حفاظت فرما لے اللہ اس پہ کام کرنے والوں کس کے رہنے والوں کس کے شیر شرکت کرنے والوں کی طرح ہر طریقے سے حفاظت کے فیصلے فرما دے اہ اللہ پورے طریقے سے پوری قوم ہو کر اہل یہاں کام کرنے جا رہے ہیں کو شیر شکر ہو کر اہل پوری طریقے سے کام کرنے کی توفیق نصیب فرما دے اہل مل جل کر کام کرنے والا بنا دے اہل مل جل کر کام کرنے والا بنا دے ہر لائن مسلمان بھائیوں کی طرف سے ہر طریقے سے ان کی مدد کا مثرت کا معاملہ فرما دے సంతోషముతో గానము ఉత్సాహు ఆయన చేయొచ్చు రండి ఆయన సన్నిధికి రండి ఆయనే తెలుసుకుని తెలుసుకుని మనము మనము ఆయన వారము ఆయన వారం మనము మనము ఆయన ప్రజలము ఆయన ప్రజలము ఆయన మీకు గొడవలము ఆయన దేవుడు మనకు ఈ సభ సృష్టి ఇచ్చాడు నీ పని నువ్వు చేసుకుంటున్నామంటే ఆ పని చేసుకోవడానికి జ్ఞానం ఇచ్చి కూడా దేవుడే ఆయనే మనకు పుట్టించాడు ఆయనే మనకు పోషిస్తున్నాడు ఆయనే దేవుడు నువ్వు ఎవరి దగ్గర ఆయన దేవుడు 니네 말들 남해요. موسیقی مُخَابِ مردی ارتم سربا حوستا کتا نبارنا سیدھی ارتم محاگا لپدی محا لکشمی محاسر ازفادی محاسر ایواتا آرادانچا اچھانانچا رو ترشکی رو ترشکی رو ترشکی رو ترشکی رو ترشکی رو ترشکی رو ترشکی

నిన <laughs> ఈ కార్యక్రమాన్ని త్వర త్వరగా ముగించాలని ఆశపడతా ఉన్నా మరి యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మనం మన ప్రోగ్రామ్ కి మనం వినవగానే వచ్చినటువంటి అతిథులు ఉన్నారు మరి ఇంతకుముందు అన్నారు మూడోసారి మూడో మీటింగ్ అన్నారు దీని సక్రమంగా దీని యొక్క విధి విధానాల్ని ముందుకు తీసుకుపోయి మంచి కార్యక్రమాలు ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మోటార్స్ ఆల్ మోటార్ బస్ ఏదైనా అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ సెలవుస్తారు ఈరోజు ఇక్కడ మంచి ప్లేస్ దొరికింది మీకు మంచి సెంటర్లో మరి నటి నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రదేశంలో మీకు ఆఫీస్ ఉండడం అనేది అనేది చాలా సంతోషం మరి ఎవరికైనా కూడా ఒక పార్టీకైనా ఒక స్కూల్కైనా లేదా వేరే సంస్థలకైనా ఏదైనా కూడా ఒక ఆఫీస్ అనేది చాలా ముఖ్యం ఎందుకంటే దాంట్లో ఉండేటటువంటి సమస్యలు కానీ దాంట్లో ఉన్నటువంటి మీలో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ చర్చించుకోవడానికి అక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి సామరస్యంగా పరిష్కరించుకోవడానికి కానీ లేదా మన ఎదుగుదల కోసం మాట్లాడుకునేటటువంటి తీసుకునేటటువంటి ఒక ఉద్దేశాన్ని మీరు అక్కడ చర్చించుకోవచ్చు మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడడానికి అది మీకుంటుంది కాబట్టి అందరూ కూడా ఐక్యమత్యంతో ఈ యొక్క ఆఫీసు స్థాపించుకోవడం అనేది చాలా మంచి పరిణామం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ ఐక్యత అనేది నాలుగు సంవత్సరాల నుండి కష్టపడితే ఈ స్థాయికి ఆఫీస్ పెట్టుకునే స్థాయికి రావడం చాలా సంతోషం ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూనియన్ అనేది అవసరం ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు కూడా ఒక యూనియన్ పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు ఈ రోజు నూట అరవై మంది తోటి యూనియన్ ఏర్పాటు చేసుకొని ఏకతాటి మీదకి వచ్చి చావైనా ఎవరైనా చనిపోయినా ఎవరికైనా దెబ్బతాకినా మీరందరూ ఒక యూనియన్గా ఒక యూనిటీగా వారికి వెళ్లి మీకు తోచిన సాయం పది వేల ఐదు వేల ఇస్తూ ముందుకు సాగుతున్నారు ఆటో రగర్ వర్కర్స్ అంటే సొంత సోదరు కానీ ఎక్కువగా భావించే ఆ రోజున వరుసగా అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి సోదరులు చాలామంది ఉన్నారు మూడు నాలుగు రోజులు అక్కడే ఉండి సెట్ వేసుకొని అంటే టెంట్ లాగా వేసుకొని కూడా ఎండనక వానలకు కూడా కూర్చొని మొత్తం చేపించుకున్నాం కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు దాని నేల మీద రాసేవాళ్ళు కొంతమంది ఉండి ఏదో మొత్తం మంది ఎక్కడికో చూపించినటువంటి సందర్భాలు ఇప్పుడు కనుక నా ద్వారా ఖచ్చితంగా నేను ఒకటే అడ్వైజ్ చేస్తా ఉన్నా మీరందరూ బలంగా ఉన్నటువంటి యూనియన్ అది ప్రభుత్వ భూమి మీకు ఇవ్వటానికి ఆ రోజు ఉన్నటువంటి అందరం కూడా గౌరవ ఎంఆర్ఓ గారు కూడా వచ్చేదాన్ని చూశారు ఇది ఎవరి పరిధిలో లేదని చెప్పన్నారు అక్కడ ఉన్నటువంటి మైనింగ్ సంబంధించినటువంటి గుట్టను కూడా మనం తొలగించాం సింగరెడ్డి మరి అది తొలగించినప్పుడు మాదని చెప్పి ఎవరు రాల తర్వాత చక్కగా దాన్ని అందంగా తీర్చిదిద్దేసరికి కొంతమంది కళ్ళు దాని మీద పడి నేను మీకు కాదు కళ్ళు ఉంటుందో ఆ పరిస్థితుల్లో ఎవరో వచ్చి పెరిసింగ్ చేయడానికి ప్రయత్నం చేయడం అన్ని చేయటం జరిగినాయి ఈ రోజు రోజు మీరు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తా ఉన్నా ఒక గా కాకుండా మీలో సోదరుడిగా మీరు అందరూ కలిసిపోదాం మీరు దాంట్లో మీరు ఆకపోయి చేసుకున్నా ఆపేది కూడా ఎవరు ఉన్నారు ఎందుకంటే ఓకే ఎందుకంటే కనకాల కూడా ఖచ్చితంగా దాన్ని సహకరిస్తారు దాని పక్కన ఉన్నది ఏడు ఎకరాలు ఆల్రెడీ ప్రభుత్వానికి ఉంది కాబట్టి వేరే స్కూల్ కోసం కేటాయించారు పక్కన ఉన్న మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఖచ్చితంగా ఇప్పటికి కూడా పాల్పడే ఉంది మరి అదే విధంగా లెప్దార్ ఉంటే ఓనర్ ఉంటే ఈ నాలుగు సంవత్సరాలు ఎప్పుడు ఆకుపై చేసుకో దాన్ని పెన్సింగ్ చేసుకొని ఏదో చేయాలన్నా చేశారా చేయలేదు కాబట్టి అవన్నీ కూడా ఉట్టి మాటలు మనం ఏమీ నమ్మాల్సిన పని లేదు ఈ స్పేస్ కోసం ఎందుకంటే ఆ రోజంతా కష్టపడి ఖర్చు పెట్టి కూడా ప్లాట్తో సహా అప్లవల్ కూడా తీసుకొచ్చుకున్నాం ఆ రోజే సొసైటీ ఫామ్ చేసుకుని అన్నీ చేసుకున్నాం అన్ని చేసుకున్నా కూడా ఇంకా వెనకబడే ఉన్నాం కాబట్టి దాంట్లో ఈ యొక్క మా ఉన్న ఐదు నెలల్లో మీరు కూడా ముందుకు వస్తే మీతో పాటు మీ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు అధికంగా ఉంటారు అందరం కలిసి ఖచ్చితంగా ఆటో నిర్మించుకునేటట్టు మాత్రం ప్రయత్నం చేయాలి ఏదైనా సరే ఇంత ఒక బాగా అందరం కలిసి యూనిటీగా ఉన్నప్పుడు అది సాధ్యం అవుతుంది ఎవరికి వారు ఎవరన్నా తీరేయటం మాత్రం అది ఏది కూడా సాధ్యం కాదు ముందుకు నడవటానికి అవకాశం లేదు కాబట్టి మీ యూనియన్ లో అసలు లేరు కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతాని చెప్పి అనుకుంటా ఉన్నాం ఓకే అదేవిధంగా ఎందుకంటే మెయిన్ రోడ్డు మీద ఎందుకంటే ఇంతకుముందే సోదరులు చెప్పినట్టు ప్రతిరోజు ఆ రోజు కష్టం మీద పార్టీ ఆధారపడి బతికేవారు అవునా మెయిన్ రోడ్డు మీద ఎక్కడ పడితే ఇబ్బందులు ఉన్నాయి ఆ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆ రోజున పనిచేశాం కాబట్టి ఖచ్చితంగా మనందరం ఆ దిశగా పోయి మీరందరూ కూడా ఏ సమస్య వచ్చినా ఒక కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవడం కూడా సంతోషదాయకం ఎందుకంటే మనలో ఏ సమస్యలు వచ్చినా యూనిట్ని కాపాడుకోవడానికి మనలో మనకి ఆ ఇబ్బందులు వచ్చినా గొడవలు వచ్చినా కొట్టుకున్నా తిట్టుకున్నా వచ్చి కూర్చొని మాట్లాడటానికి మళ్ళీ తిరిగి ఉపశమనం పొంది తిట్టిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని చక్కగా ఉపయోగించుకొని ఇదే యూనియన్ని భవిష్యత్తులో కూడా ఇే యూనిట్ తోటి మీరు అందరూ ఐక్యంగా ముందుకు పోవాలని ఆ ముందు పోటలు మేము కూడా భాగస్వాములై ముందుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ చాలాతో సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం అందరం చప్పట్లతో ఆధ్వర్యంలో నూతనంగా కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది గత నాలుగున్నర సంవత్సరాలు ఇచ్చి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈ నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో తీసుకోవడం జరిగింది ఈరోజు ఒక కార్యక్రమం పెద్దల సమక్షంలో చేసుకున్నాం ప్రజల కోసం చేయించుకున్నాం అలాగే అటు స్థలం విషయంలో కూడా పెద్దలు మాకు మాటించిన దాని మీద పోరాడి చేసి ప్రతి ఒక్క సభ్యుడు కూడా సహకరించి మాకు ందుకు సాగాలని చెప్పి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం మరికొన్ని వార్తా వివరాలతో మళ్లీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం